ఈ నెల 27న మనకు అతిపెద్ద amavasya రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదు. ఈ amavasya ఏంటంటేనండి మంగళవారంతో కూడి వస్తుందన్నమాట. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ రెండు వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల మీరు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. 7 తరాలకు సరిపడ్డ డబ్బు కూడా వచ్చి పడుతుందన్నమాట. అంటే మనకేంటంటేనండి amavasya మంగళవారంతో కూడి రావటం చాలా విశేషం. అలా రావటం ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి మనము మనకుండే చెడుని తీసేసుకోవచ్చు, మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు. అలానే కాకుండా వస్తువుల వల్ల మనం అదృష్టం కూడా కొని తెచ్చుకోవచ్చు. వస్తువుల వల్ల ఏంటంటే మన దురదృష్టం తొలగిపోతుంది, అదృష్టం పడుతుంది. అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడగలుగుతామన్నమాట. చాలామందికి amavasya అంటే చాలా అపోహలు ఉంటాయి, భయం ఉంటూ ఉంటుంది కదా. కానీ మీరు అలాంటివి ఏం పెట్టుకోకండి. నార్మల్గా ప్రతి నెలలో మనకు amavasya వస్తుంది కదా, అలాగే ఇప్పుడు కూడా వస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం అంటే శక్తివంతమైనది అనమాట. చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. కాబట్టి ఈ amavasya రోజు ముఖ్యంగా ఏంటంటే మన వేద పండితులు కూడా ఇదే చెబుతున్నారు. ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెబుతున్నారండి. అలానే శాస్త్రాల్లో కూడా ఈ విధంగానే చెప్పబడుతుంది. వస్తువుల వల్ల ఖచ్చితంగా మన సుడి తిరుగుతుంది, మనకు అదృష్టం పడుతుందన్నమాట. వస్తువులే కదా అనుకుంటాం, కానీ వీటితో మనకు చాలా ఉపయోగాలు ఉంటాయండి. ఈ వస్తువులను తెచ్చేసుకుని మనం పరిహారం చేయొచ్చు, వంటల్లో వాడుకోవచ్చు. అలానే కాకుండా కొన్ని విధి విధానాల పరంగా కూడా మనం ఏంటంటే వస్తువులను ఉపయోగించుకోవచ్చు అనమాట. అసలు ఏ వస్తువులను తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మంగళవారం రోజు మనకు amavasya ఏర్పడుతుంది. ఈ amavasya ఏంటంటే అతీత శక్తితో వస్తుందన్నమాట. ప్రతి నెలలో వచ్చే amavasya కంటే ఈ amavasya కొంచెం పవర్ఫుల్ అండి. ఏ నెలలో వచ్చే అమావాస్యకు ఆ శక్తి ఉంటుంది. అలానే కాకుండా ఆ యొక్క బలంతో కూడి వస్తుందన్నమాట amavasya. amavasya రోజున మనం కొన్ని నియమాలను ఆచరించుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఈ రోజున మనము తెల్లవారుజామునే నిద్ర లేస్తే చాలా మంచిదండి. అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలన్నమాట. అలా నిద్ర లేసేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో అంతా కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. ఎందుకంటే ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది. కాబట్టి ఆ చెడు మనకు ఆవహించకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇంట్లో పసుపు నీళ్లు జల్లుకొని ఆ తర్వాత శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. amavasya రోజున తప్పనిసరిగా ఇంట్లో అందరూ కూడా అండి తలస్నానం చేస్తే చాలా మంచిదనమాట. తలస్నానం చేసిన తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా జుట్టు కత్తిరించటం కానీ, గోర్లు కత్తిరించుకోవటం కానీ, షేవింగ్ చేసుకోవటం కానీ, గడ్డం గీసుకోవటం కానీ, అలానే కాకుండా నల్లటి వస్త్రాలు ధరించటం కానీ, బ్లూ కలర్లో ఉండే బట్టలు ధరించటం కానీ, గ్రే కలర్లో ఉండే బట్టలు ధరించటం కానీ ఇలాంటివి అస్సలు చెయ్యకండి. వీటి వల్ల ఏంటంటే కనుక మనకు దురదృష్టం అనేది పడుతుంది. చాలా వరకు కూడా మన లైఫ్లో మనము ఏంటంటే కనుకనండి కష్టాలను ఎదుర్కోవలసిన అంటే సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. అందుకే ఇలాంటివి చేయకపోవటమే మంచిది. amavasya రోజున ఏంటంటే మాంసాహారం కూడా తినకూడదండి. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుందన్నమాట. ఎవరైతే నిష్ట నియమాలతో లక్ష్మీదేవి రెండు పూటలు కూడా ఉదయం సాయంత్రం దీపం పెట్టి అంటే పూజించుకుని ఆరాధించుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే మంచి చేకూరుతుందని పురాణాలే చెప్తున్నాయన్నమాట. కాబట్టి ఈ విధి విధానాలను ఆచరించండి. amavasya రోజున మీరు మూగజీవాలకు ఆహారం పెడితే మంచిది, దాన ధర్మాలు చేస్తే ఇంకా మంచిది. అలానే కాకుండా amavasya రోజునండి మనం శుచిగా శుభ్రంగా ఉండి ఇంట్లో కొన్ని పరిహారాలు చేసుకుంటే కూడా మనకి ఇంకా మన అంటే ఇల్లు మనకు కలిసి వచ్చినట్టు, అలానే కాకుండా మనకు కొన్ని ఇబ్బందులు పోయినట్టు, అలానే కాకుండా కొన్ని కష్టాల నుంచి మనం బయటపడినట్టు మనకి ఏంటంటే కనుక అమావాస్య యోగిస్తుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ విధంగా మీరు ఆచరించేసుకొని ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ముఖ్యంగా ఇప్పుడు వచ్చే అమావాస్య రోజు మాత్రం ఖచ్చితంగా మీరు తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో పసుపు అండి. పసుపుని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసేసి ఏంటంటే కనుక ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తీసేస్తుంది, అంటే తీసుకొస్తుంది, చెడు మొత్తం తీసేస్తుంది అనమాట. అందుకే పసుపుని మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ఇంటికి తెచ్చుకుంటే ఏంటంటే కనుక ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, మనకు దైవానుగ్రహం కలుగుతుంది, మనం అనుకున్న పనులు అనుకున్న సమయానికి కూడా జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. అలా తెచ్చేసుకున్న పసుపుని ఏంటంటే కనుక డబ్బాలో పోసుకోండి. లేదు మా ఇంట్లో డబ్బాలో ముందుగానే పసుపు ఉందంటే కనుక 2 యాలక్కాయలను తీసేసుకుని మీరేంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు కాసేపు పెట్టి ఆ తర్వాత వాటిని తీసేసి మీరు పసుపు డబ్బాలో వేసుకోండి. అలా కూడా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. ఏ స్త్రీ అయితే అంటే వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో యాలక్కాయలను పెడుతుందో ఆ స్త్రీ యొక్క భర్త సంపాదన పెరుగుతుందన్నమాట. కాబట్టి ఆచరించేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఇంకొకటండి పంచదార అండి. పంచదార ఏంటంటే నార్మల్గా మనం ఉపయోగిస్తూనే ఉంటాం కాబట్టి పంచదార తెచ్చుకోవటం వల్ల మనకి ఏ నష్టం ఉండదు, లాభమే ఉంటుందన్నమాట. పంచదార తీపి పదార్థం కాబట్టి పంచదార వల్ల ఏంటంటే మనకు మంచి చేకూరుతుందనమాట. పంచదార వల్ల అయితే మనము చాలా వరకు కూడా అండి మంచిని చూడగలుగుతామని చెప్పొచ్చు. తీపి పదార్థం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి మనం ఇలా పంచదారను తెచ్చేసుకొని ఆ రోజు కాసేపు లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన తర్వాత దాన్ని మనము అంటే టీలల్లో, కాఫీలలో, లేదంటే కనుక నైవేద్యాలలో ఎలాగైనా సరేనండి మీ ఇష్టము. కొంతమంది పంచదార తెచ్చుకోవటం ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో మీరు బెల్లం కూడా తెచ్చుకోవచ్చు. కానీ ఈ అమావాస్యకు మాత్రం ఖచ్చితంగా అండి పంచదార తెచ్చుకుంటే మంచిదని మనకు పూర్వీకులే అంటే చెప్పటం జరిగిందనమాట శాస్త్రాల్లో, అంటే మనకు పురాణ గ్రంథాల్లో ఉందన్నమాట అండి. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇలా పంచదారను ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకుని వాటితో మీరు అంటే ఇంకా ఏవైనా సరేనండి ఏంటంటే కనుక నైవేద్యాలు చేసుకోండి, లేదంటే కనుక నార్మల్గా మీరు వాడుకోవచ్చు. మనం వాడుకునే ముందు ఏంటంటే కనుక కొంచెం ఒక స్పూన్ అంత పంచదారను తీసేసుకుని అందులో కొద్దిగా అండి ఆ పచ్చకర్పూరం ఉంటుంది కదా, చిటికెడు ఎక్కువగా ఏం కలపకండి. చిటికెడు పంచదారను ఈ యొక్క పంచదార ఉంది కదా, పంచదారలో పచ్చకర్పూరం చిటికెడు కలిపి లక్ష్మీదేవికి సమర్పించి ఆ తర్వాత ఆ పంచదారను మనం స్వీకరిస్తే మనకు మంచి జరుగుతుందన్నమాట. అనుకోకుండా వచ్చే కొన్ని ఇబ్బందుల నుంచి మనం బయటపడటంతో పాటు ఎప్పుడు కూడా మనకు నష్టమే చేకూరుతుంది, లాభం చేకూరదు కదా. అలాంటప్పుడు ఏంటంటే మనకు లాభం చేకూరటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మూడో వస్తు అండి. మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే యాలకులు. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. అందుకే యాలకులను ఇంటికి తెచ్చుకోవాలి. ప్రతి అమావాస్యకు తెచ్చుకోవాలి. ఈ యొక్క అమావాస్యకే తెచ్చుకోండి, ఇలాగే పెట్టుకోండి అని కాదు. మీరు ప్రతి అమావాస్య కూడా ఏంటంటే కనుక యాలకులను ఇంటికి కొని తెచ్చుకోండి. చిన్న ప్యాకెట్ తెచ్చుకోండి, పెద్దదేం తెచ్చుకోకండి. అలా తెచ్చేసుకునే యాలకులతో ఏంటంటే కనుక పరిహారం కూడా చేసుకోవచ్చండి.
యాలకులు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. నెంబర్ 1గా యాలకులను అంటే పోలుస్తూ ఉంటారండి. ఎందుకంటే వీటికి ఉండే శక్తి అంతా ఇంత కాదనమాట. అర్జెంటుగా డబ్బులు కావాలంటే యాలకులతో పరిహారం చేసుకుంటే అర్జెంటుగా ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడే మనకు డబ్బుని ప్రసాదిస్తాడు. అలానే కాకుండా ఎప్పుడైనా సరే రూపాయి కూడా పుట్టక మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అప్పుగా కావచ్చు, లేదంటే కనుక అడిగిన వాళ్ళు డబ్బు ఇవ్వక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అప్పుడు యాలకులతో పరిహారం చేసుకున్న ఆ డబ్బు మన చేతికి అందుతుందన్నమాట. యాలకులు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి యాలకులతో ఏది చేసుకున్నా కానీ మన సుడి తిరిగిపోయినట్టే అనమాట. ఇక మనకు అదృష్టమే అదృష్టం అని చెప్పొచ్చు. అందుకే మీరు ప్రతి అమావాస్యకి, ఒక్క అమావాస్యకి అని కాదు, ప్రతి అమావాస్యకు తప్పనిసరిగా యాలకులు తెచ్చుకోండి. యాలకులు తెచ్చేసుకుని ఏంటంటే కనుక 5 యాలకులు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దీపధూప నైవేద్యాలతో పూజించుకున్న తర్వాత యాలకులను తీసేసి మీరు బీరువాలో దాచుకోవచ్చు. లేదంటే కనుక మీరు వ్యాపారం చేసే దగ్గర గల్లా పెట్టెలు ఉంటాయి కదా, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక మీరండి నార్మల్గా పర్సెస్లో, జేబులో ఎక్కడైనా సరేనండి, మీ పర్సనల్గా మీరు ఎక్కడ పెట్టుకున్నా ఏం కాదు. 5 పెట్టుకోవాలని రూల్ ఏమీ లేదు, 2 పెట్టేసుకుంటే సరిపోతుంది. బీరువాలో అయితే 5 పెట్టండి, లాకర్లో అయితే 5 పెట్టేసుకోండి. ఇంకా డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు కాబట్టి ప్రయత్నం చేసుకోండి. యాలకులే కదా అనుకుని ఏంటంటే కనుక తక్కువ అంచనా వేసుకోకండి. యాలకుల వల్ల అయితే మంచి చేకూరుతుందన్నమాట. మంచి ఫలితాలను అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. యాలకులు ఏంటంటే కనుకనండి, ముఖ్యంగా ఎవరైనా మీకు డబ్బు ఇచ్చేది ఉందనుకోండి, ఇవ్వట్లేదు, ఎగ్గొడుతున్నారనుకోండి, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక 5 యాలకులు తెచ్చేసుకున్న తర్వాత ముందుగా వారి పేరు చెప్పి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుని మీరు నిష్టగా అండి కాసేపు అంటే కూర్చోండి. కూర్చున్న తర్వాత ఇంకొకసారి వారి పేరు చెప్పుకొని 5 యాలకులు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక వీటిని తీసుకెళ్లి పారే నీళ్లుంటే అందులో ఏంటంటే మీరు ఈ యాలకులను పడేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక వారు డబ్బు ఇస్తామన్నప్పుడల్లా కూడా ఏంటంటే ఇస్తామంటారు, ఇవ్వరు, ఎగ్గొడుతూ ఉంటారు కదా. అలా ఎగ్గొట్టకుండా డైరెక్ట్గా మీ యొక్క డబ్బు మీకు తెచ్చి ఇవ్వటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు చక్కగా పనిచేస్తుంది. విత్ ఇన్ సెకండ్స్లోనే రిజల్ట్ వస్తుందని మనం చెప్పలేం, కానీ కొంచెం సమయం పడుతుంది, కానీ ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ధనియాలండి. ధనియాలు ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అమావాస్య రోజున ధనియాలు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ధనియాలు చాలా పవిత్రతను కలిగి ఉంటాయన్నమాట. చూడటానికి ఇవి బంగారు రంగులో ఉంటాయి కాబట్టి ఇవి బంగారంతో సమానం అని చెబుతూ ఉంటారు చాలా మంది కూడా అండి. కొంతమంది జ్యోతిష్యులు కూడా ఏంటంటే కనుక ఇలా మనకు పండితులు కావచ్చు, అంటే జ్యోతిషులు కావచ్చు, అలానే కాకుండా కొన్ని శాస్త్రాల్లో ఈ యొక్క ధనియాల ప్రస్తావన ఉందన్నమాట అండి. ధనియాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి అనమాట. ఈ రోజు మనం ధనియాలనండి మనకు తోచినన్ని ఇన్ని తెచ్చుకోండి అన్ని తెచ్చుకోండి అని ఏం కాదు, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎన్ని తెచ్చుకున్నా ఏం కాదనమాట. తెచ్చేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక మీరండి ఒక టీ స్పూన్ అన్ని ధనియాలను తీసుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి. అప్పు ఉంది కదా, అప్పు తీరాలి కదా, అప్పు నుంచి బయటపడాలనుకునేవారు ఈ పరిహారం చేయొచ్చు అనమాట. అప్పు నుంచి బయటపడగలుగుతారు. అనేక రకాల కష్టాలు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఏంటంటే కనుక ఈ ధనియాలు ఏంటంటే ఉపయోగపడతాయి అనమాట. ఒక స్పూన్ అన్ని ధనియాలు ఎడమ చేతిలో తీసేసుకుని అప్పు ఉంది కదా, అప్పు అంటే తీరాలి, అప్పుల కూబిలో నుంచి మేము బయటపడాలి, అప్పు అనేది మాకు ఉండకూడదు, అప్పు ఏదో ఒక రూపంలో తీరిపోవాలి అనేసి గట్టిగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పేసుకున్న తర్వాత ఇలా ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక వీటినండి మీ తల చుట్టూదా 3 సార్లు తిప్పేసుకుని ఆ యొక్క ధనియాలను ఏంటంటే కనుక విసిరేయండి. అంటే ఎక్కడ పడితే అక్కడ విసిరేయండి, ఇలాగే విసిరేయండి అలాగే విసిరేయండి అని ఏం కాదు, ఎక్కడ విసిరేసినా ఏం కాదనమాట. అప్పుల కూబిలో నుంచి బయటపడతారు, అప్పులు తీరిపోతాయి. అద్భుతంగా ఏంటంటే కనుక ఈరోజు మీకు యోగించి మీ యొక్క సుడిని తిప్పటానికి ఉపయోగపడుతుంది కాబట్టి ప్రయత్నించుకోండి. మిగతా ధనియాలను మీరు వంటల్లో వాడుకోవచ్చు అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి కర్పూరం అండి, పచ్చ కర్పూరం. ఈ కర్పూరాన్ని కూడా మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. ఒకవేళ మీ ఇంట్లో లేదు, ఇప్పటి వరకు కూడా మేము తెచ్చుకోలేదు, మాకు అంటే కర్పూరం తెచ్చుకోవాలని ఉంది కానీ సందర్భం సమయం రాలేదండి, తెచ్చుకోవాలనుకుంటున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు కర్పూరం తెచ్చుకోండి. పచ్చ కర్పూరం తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. అమావాస్య రోజున ఏంటంటే కనుక పచ్చ కర్పూరం ఇంటికి తెచ్చుకుంటే మంచి చేకూరుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు కాబట్టి పచ్చ కర్పూరం ఇంటికి తెచ్చేసుకుని ఆ కర్పూరంతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చినా సరే ఆ తల్లి మీ ఇంట్లోనే ఉండిపోతుంది కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇలా ఈ వస్తువులండి, మీకు నచ్చిన వస్తువుని తెచ్చుకోండి. ఇదే తెచ్చుకోండి అదే తెచ్చుకోండి ఇలాగే చేసుకోండి అని కాదు, మీకు ఏది నచ్చుతుందో ఆ వస్తువుని తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. మంచి ఫలితాన్ని అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది కాబట్టి నచ్చిన రెండు వస్తువులను మీ ఇంటికి తెచ్చేసుకోండి. తెచ్చేసుకుని ఏంటంటే కనుక వాటికి తగ్గట్టుగా పరిహారం చేసేసుకుని ఫలితం పొందండి. దురదృష్టం తొలగించుకుని అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోండి. అలానే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా మీరు పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటండి, ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకోండి. ఇప్పుడు చెప్పే ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే మీ సుడి తిరిగిపోయినట్టే, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. దిష్టి దరిద్రం దోషం అంతా కూడా పోయి మీకు అద్భుతం జరుగుతుందన్నమాట. అందుకే ఒక ప్లేట్ని తీసుకోండి. చిన్న ప్లేట్ని తీసేసుకుని అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, చిటికెడంత కుంకుమ, పసుపు, ఆ తర్వాత ఒక నిమ్మకాయకు కుంకుమతో బొట్టు పెట్టండి. ఇలా అంతా కూడా ఏంటంటే కనుక ఒక పళ్ళెంలో వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ఈ పళ్ళెాన్ని మీరేంటంటే కనుక చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరగండి. అంటే నార్మల్గా అందరి ఇళ్ళల్లో అండి బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంటుంది. కొంతమంది రూమ్లో అంటే కొంతమంది ఇళ్ళలో ఏంటంటే కనుక సెకండ్ రూమ్ ఇలా డబల్ బెడ్రూమ్ ఇలా ఉంటూ ఉంటాయి కదా. మీ ఇష్టాన్ని బట్టి మీకు ఎన్ని గదులు ఉంటాయో ఎన్ని రూములు ఉంటాయో ఆ రూమ్లలో ఏంటంటే కనుక ఇల్లంతా కూడా కళ్ళ తిరగండి. మీకుండే ఎంత విశాలమైన ఇల్లు ఉంటుందో అంత ఇంట్లో మొత్తం తిరగాలన్నమాట. ఇలా తిరిగేటప్పుడు ఒకటే చెప్పుకోవాలండి, మా ఇల్లు మాకు అనుకూలించాలి, ఇంటి పరంగా ఉండే అంటే ఇబ్బంది అంతా కూడా తొలగిపోవాలి, వాతావరణం మాకు బాగా కలిసి రావాలి, ఇల్లు మాకు అనుకూలించడంతో పాటు ఇల్లు అంటే మాకు ఇబ్బందులు పెట్టకూడదు అనేసి మనం గట్టిగా సంకల్పం చెప్పుకొని ఇల్లంతా కూడా తిరగాలన్నమాట. అలా తిరిగేసిన తర్వాత ఏంటంటే ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే తిరగండి, లేదు అనుకుంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చి గుమ్మం దగ్గర నించుని మీరు అంటే ఇలా చేతుల్లో పట్టుకొని మీరు చక్కగండి ఇంటికి కూడా దిష్టి తీయండి. ఇలా తీసేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. లేదంటే ఒక కవర్లో వేసేసుకుని డైరెక్ట్గా తీసుకెళ్ళి పారే నీళ్ళు ఉంటే అక్కడ కూడా పడేసుకోవచ్చు. మన ఇంటి నుంచి కొంచెం దూరంగా పడేస్తే ఏమవుతుందంటే కనుక మన ఇంటికి పట్టిన పీడలన్నీ కూడా పోతాయి. ఇంట్లో చెడు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, నకారాత్మక శక్తి ఉందా, కారాత్మక శక్తి ఇలాంటివి మన కంటికి కనిపించని దుష్ట శక్తులు కూడా ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉంటాయి. వాటి ద్వారా కూడా మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. ఆ ఇబ్బంది నుంచి మనం పోగొట్టుకోవటానికి ఏంటంటే కనుక ఇలా అండి మనకి పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా మన అద్భుతాన్ని కూడా చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. నిమ్మకాయ కదా అనుకుంటాం కానీ నిమ్మకాయ వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. నిమ్మకాయ అద్భుతాలను సృష్టిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. ఒక్క నిమ్మకాయ మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే మీరేంటంటే కనుక అమావాస్య రోజండి దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం వస్తే నార్మల్గా అమావాస్యకి ఏంటంటే ఎవరు కూడా దూర ప్రయాణం చెయ్యరు. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలు సిచ్యువేషన్స్లో ఏంటంటే మనకు అనుకూలంగా ఉండవు కదా, మనం అనుకున్నట్టు జీవితం ఉండదు కదండి. అనుకోకుండా ఏంటంటే కనుక ప్రయాణం పడుతుంది, తప్పదు కదా, చేసుకోవాలి. అలాంటప్పుడు మీకు భయం ఉంటూ ఉంటుంది. కొంతమంది అమావాస్య అంటే భయపడతారు, ప్రయాణం చేయాలంటే ఇంకా భయపడిపోతూ ఉంటారనమాట. అలా మీరు భయపడకుండా ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి. చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసేసుకొని మీ దగ్గర పెట్టుకొని మీరు ఎంత దూరమైనా సరేనండి ప్రయాణం చేయొచ్చు. ఎందుకంటే కనుక ఈ నిమ్మకాయ మీ దగ్గర ఉంటే మీకు చెడు జరగదు. అమావాస్యకి ఏంటంటే కనుక భూమి మీద ఎన్నో నకారాత్మక శక్తులు ప్రవేశిస్తాయండి. అందుకే చాలామంది అంటూ ఉంటారు అమావాస్య రోజు సాయంత్రం సంధ్యా సమయంలో బయటికి వెళ్ళకూడదు, అటు ఇటు తిరగకూడదు. అలానే కాకుండా అమావాస్య రోజున ఏంటంటే కనుక కింద నడిచేటప్పుడు చూసుకుంటూ నడవాలి, ఏదైనా తాకితే అది తొందరగా పోదు. ఇలాంటివి ఏంటంటే మనలో కూడా మనం కొంత నమ్ముతూ ఉంటాం. కొంతమంది ఇలాంటివి అపోహలు ఇవా అనుకుంటారు. కానీ మీకు ఒకవేళ ఇలాంటివి నమ్మకం లేకపోతే చేయకండి. కానీ నమ్మకం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు చెప్పే విధంగా అయితే చేసేసుకోండి, సరిపోతుంది, మంచి ఫలితం ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయని తీసేసుకొని మీకు మంచి జరగాలి అన్నట్టుగా మీ జేబులో పెట్టేసుకొని మీరు ప్రయాణాల నిమిత్తం వెళ్ళండి. అంటే ఎక్కడ ప్రయాణం ఉంటే అక్కడికి వెళ్ళండి. తిరిగి మీ ఇంటికి వస్తుండగా ఏంటంటే కనుక ఆ నిమ్మకాయని తీసుకొని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆ నిమ్మకాయని ఏంటంటేనండి దూరంగా పడేయండి. అంటే ఊర్లోకి రాకముందుకే, అంటే ఇంకా ఊర్లోకి ఎంటర్ అవుతున్నాం అన్నప్పుడు అలా చేసేసుకోవచ్చు. అలా ఒకవేళ ఆ సమయాలలో చేయటం కుదరకపోతే ఏంటంటే కనుక మీరు ఊర్లోకి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్తామన్నప్పుడు చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. జనావాస తక్కువగా ఉండే ప్రదేశాలలో ఇలా ఏంటంటే చేసేసుకొని ఆ నిమ్మకాయని పడేసుకొని వచ్చామనుకోండి, ఇంకా ఏం కాదనమాట, ఇబ్బంది ఉండదనమాట. ప్రయాణాలు ఏంటంటే కనుక ఇబ్బంది లేకుండా చక్కగా సాఫీగా సాగుతాయి. ప్రయాణంలో ఏంటంటే కనుక అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ప్రయాణం వల్ల మంచి జరుగుతుంది, లాభ పొందుతాము. అనుకున్న పని కావచ్చు, లేదంటే కనుక ప్రయాణం కోసం వెళ్ళిన పని కావచ్చు, ఖచ్చితంగా జరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిమ్మకాయతో పరిహారం చేయండి. ఇలా చేసేసి ఫలితం అనేది పొందండి. ఇంకా అనంతరం ఏంటంటే ఇంకొకటండి, మనం ఏంటంటే కనుక పడుకుంటే కొంతమందికి అమావాస్యకు ఏంటంటే ఎవరైనా ఏదైనా చేయిస్తండి చెడు కలలు వస్తూ ఉంటాయి, చెడు పట్టి పీడిస్తూ ఉంటుంది, కలల వల్ల సఫర్ అవుతూ ఉంటారు. అమావాస్య వచ్చిందంటే కొంతమందికి భయం ఉంటుంది కదా, పడుకుంటే ఏదైనా వస్తుందో ఏమో, ఏదైనా మీద కూర్చుంటుందో ఏమో, ఏం జరుగుతుందో, ఏ కల వస్తుందో, ఎలా ఉంటుందో అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే రాత్రి పడుకునేటప్పుడు ఒక చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకుని ఆ నిమ్మకాయ మీద ఏంటంటే కనుక నల్లటి పెన్నుతో ఇంటూ మార్కు వేసుకోండి. అంటే స్కెచ్ మార్క్ కావచ్చు, నల్ల పెన్ను కావచ్చు, ఏదైనా కావచ్చు, పర్వాలేదనమాట. ఇంటూ మార్కు వేసుకోండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే పడుకునే ముందు దిండు కింద పెట్టి పడుకోండి.
ఇలా పడుకున్న తర్వాత ఏంటంటే ఉదయం లేస్తాం కదా, మనం లేచిన తర్వాత తల చుట్టూగా 3 సార్లు తిప్పి ఆ నిమ్మకాయని పడేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మన దగ్గరికి చెడు అనేది రాదు, చెడు అనేది అవహించదు, ఇబ్బంది అనేది ఉండదు, మంచి ఫలితాన్ని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరండి ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మార్పుని చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. అమావాస్య ఎందుకు వస్తుందంటే కనుకనండి చెడుని తీసేసుకోవడానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి. కొంతమంది ఏంటంటే కనుక విధి విధానాలు ఆచరిస్తారు, కొంతమంది ఏంటంటే అసలు ఏది ఆచరించరండి, ఎలా ఉంటే అలా ఉండే అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారనమాట. కష్టం, నష్టం, బాధ ఏదైనా ఉన్నా సరేనండి అమావాస్య రోజు మనం తొలగించుకోవచ్చు. అమావాస్య ఏంటంటే కనుక అనుకూలిస్తుంది. అమావాస్య అద్భుతాలను సృష్టిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి.